శ్రీకృష్ణ. ఈరోజు మనము ఆదివారము మరియు రాత్రిపూట ఉసిరికాయ ఎందుకు తినకూడదు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. పూర్వం ఇళ్లలో అందరూ కలిసి భోజనం చేసే సమయంలో భోజనంలోకి ఉసిరికాయ పచ్చడి అడిగితే ఆదివారం తినకూడదు అనేవారు. ఎందుకు తినకూడదు అని అడిగితే అది అంతే అనేవారు. ఉసిరికాయ పేరు కూడా మాట్లాడనిచ్చేవారు కాదు. వారికి కూడా వివరం తెలియకపోయినా సరే తమ తల్లిదండ్రుల నుంచి వస్తున్న నియమాల్ని పాటించేవారు. కానీ ప్రస్తుతం కొంతమంది మాత్రమే ఈ నియమాల్ని పాటిస్తున్నారు. అయితే ఆదివారం ఎందుకు ఉసిరి తినకూడదు అనే సంగతి సందేహం మాత్రము చాలామంది మెదడులో తెలిసే ప్రశ్న. అందుకే ఈ విషయంలో దాగి ఉన్న అర్థాన్ని ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఆదివారం రోజు రాత్రి సమయంలో ఉసిరి ఎందుకు తినకూడదు అంటే ఉసిరికాయలో పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. ఇది ప్రేగులో ఉండే ఆమ్లాన్ని పెంచుతుంది. దాంతో రాత్రి సమయంలో తిన్న అన్నము సరిగ్గా జీర్ణం కాదు. అది అజీర్తి చేయటం వలన గుండె మంటగా ఉండటం జరుగుతుంది. అంతేకాక ఉసిరి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అందులో ఉండే శక్తి రాత్రిపూట మనల్ని నిద్రపోకుండా చేస్తుంది. అంతేకాదు, రక్త ప్రసరణ వేగంగా ఉండటంతో రాత్రి సమయంలో నిద్ర కూడా సరిగా పట్టక ఇబ్బందులు పడతాము. అందుకే రాత్రి సమయంలో ఉసిరిని తినకూడదు అని అంటారు. ఉసిరికాయని ప్రత్యేకమైన గుణం ఏమిటంటే ఇందులో సూర్యశక్తి దాగి ఉంటుంది. సూర్యుడు సూర్యుడు రోజైన ఆదివారం నాడు ఉసిరికి మరింత బలం చేకూరుతుంది. అందుకే ఆదివారం నాడు ఉసిరిని తినకూ తినకూడదు అని అంటారు. ఏకాదశి ఉపవాసం ఉండి మరుసటి రోజు అదే ఫలాన్ని తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇది సైన్స్తో కూడిన దివ్య రహస్యం. ఇది శాస్త్ర ప్రయో ప్రమాణం కూడా. ఆదివారం నాడు రాత్రింబగళ్ళు, సప్త సప్తమి నాడు పగటిపూట ఉసిరిక పచ్చడిని తిన్నచో అలక్ష్మీ కడగును కనుక నిషేధము. నిషిద్ధ దినాలలో ఉసిరిక తింటే వీర్యహాని, యశోహాని కూడా జరుగుతుంది. కాబట్టి ఆదివారం నాడు మరియు సప్తమి తిథి నాడు ఉసిరికని తినకుండా ఉంటే మంచిది. జై శ్రీకృష్ణ.